బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక సోదరి సోదరులకు, ఆత్మిక పరివారమునకు, ఆత్మిక పురుషార్థం చేసేటువంటి దివ్య ఆత్మలకు, విశేషమైన ఆత్మలకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా పిల్లలకి ఆధ్యాత్మిక శిక్షణ ఎంత అవసరము, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అనే విషయం గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. ఈశ్వరుడు మానవులకు మనసు, బుద్ధి మరియు విశేషమైనటువంటి గుణాలను ఇచ్చాడు. ఆత్మ విశేష రూపంతో జన్మ తీసుకోవటం జరిగింది. ఈ యొక్క శరీరం యొక్క మాధ్యమంతో ఈ యొక్క బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించి వివేకశీలంగా అయ్యి సమాజమునకు మరియు విశ్వమునకు కూడా ఉపయోగపడే విధంగా కావాలి. ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం వింటూ ఉంటే ఆత్మ పరమాత్మతోటి జోడించగలుగుతూ ఉంటారు. పిల్లలకు కూడా ఆధ్యాత్మిక శిక్షణ అనేది అందుకనే అవసరం. పరమాత్మతోటి కనెక్షన్ జోడించటము అంటే మానవ శరీరంలో స్థూలంగా స్థూల శరీరము, ఇంద్రియాలు తప్ప ఇంకా ఏమీ లేవు అనుకోవడానికి వీల్లేదు. మనసు, బుద్ధి, సంస్కారాలు, సూక్ష్మమైనటువంటి స్థితి ఉన్నది. అందరికీ కూడా బ్యాలెన్స్ అనేది మనము నిలుపుకుంటూ ఉండాలి. ఈశ్వరుడు మనసు ఇచ్చినప్పుడు మనసు తోటి మంచి సత్ సకారాత్మక ఆలోచనలు, బుద్ధితోటి సరైన నిర్ణయాలు, మంచి ప్లాన్లు మరియు ఆత్మ యొక్క స్థితిగతులు, ఆత్మ పవర్ని, కళల్ని తెలుసుకొని పూర్తిగా దాని యొక్క విశేషతను గుర్తించి జీవాత్మ నుండి దివ్యాత్మగా, పరమాత్మగా, పరంపరం మహాత్మగా, విశేషమైన ఆత్మగా దాన్ని తీర్చిదిద్దుకోవాలి. మన ఈ శరీరం దీనికి మాధ్యమంగా ఉపయోగపడుతూ ఉంటుంది. జ్ఞానం కూడా మనని వివేకశీలంగా తయారు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈశ్వరుడు మరి మనకు ఇచ్చిన దాన్ని స్థూలంగాను సూక్ష్మంగాను అన్నిటినీ ఉపయోగించుకోవాలి. కాబట్టి మన స్వస్వరూపాన్ని మనం పొందాలి, బ్యాలెన్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనం సఫలతను పొందగలుగుతూ ఉంటాం. మానవ చరిత్ర మూడు భాగాలతో విభజించబడి ఉన్నది. ప్రథమంగా ఫస్ట్ ఈశ్వరుడు యొక్క ప్రదత్త అంటే చరిత్రవంతులుగా కావటం అనేది ముఖ్యము. గుణ దోషాలను మనం సరి చేసుకుంటూ ఉండాలి. చారిత్రక గుణాలను మన లోపల వికసింపజేసుకోవాలి. వంశానుక్రమంగా దీనికి ఆధారపడుతూ ఉంటుంది. రెండో భాగము మాతాపితలు, సోదరి సోదరులు యొక్క ఆచరణ కూడా పిల్లల యొక్క చరిత్ర పైన కూడా ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. అంటే ఫస్ట్ది ఏదైతే చారిత్రక గుణదోషాలు వారి యొక్క వంశానుక్రమంగా వస్తాయి అంటే వాళ్ళ వంశంలో ఉన్నటువంటి తాతలు ముత్తాతలు తరతరాల నుండి వచ్చినటువంటి సంస్కారము అని ఇక్కడ అర్థమైతే, తర్వాత రెండవ భాగంలో మరి మాతాపితలు సోదరులు సోదరుల యొక్క ఆచరణ కూడా పిల్లల యొక్క జీవితంలో ప్రభావితం చేస్తూ ఉంటుంది. మూడో భాగంలో చరిత్ర అనేది అత్యధికంగా విద్యాలయాల్లో అక్కడ ఉండే వాతావరణము, మరి టీచర్స్ యొక్క స్వభావ సంస్కారాలు, వారి యొక్క ప్రవర్తన కూడా మరి స్టూడెంట్స్ మీద పడుతూ ఉంటుంది. అదే కాకుండా సాంగత్య దోషం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్ ఎలాంటి ఫ్రెండ్స్ని మీట్ చేసుకుంటారు అంటే సామాజిక పద్ధతులు, క్రమశిక్షణ, విధి విధానం అనుసారంగా ఉన్న వాళ్ళని చే ఫ్రెండ్స్గా చేసుకోవాలి. అయితే మనం మామూలుగా లౌకికంలో కూడా చెప్తూ ఉంటారు, ఒక వ్యక్తిని మరి గుర్తించాలి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ గురించి చూడాలి అని. వాళ్ళ ఫ్రెండ్స్ ఎటువంటి వాళ్ళు అని గమనిస్తే తెలుసుకుంటే ఈ యొక్క వ్యక్తిత్వం కూడా మనకు అర్థమవుతుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది విశిష్టమైనటువంటి స్థానము వ్యావహారిక భాషలో విద్యాలయాలు అని. మూడో భాగం చరిత్ర, అర్జితమైనటువంటి చరిత్ర సంజ్ఞ అనేది ఇస్తూ ఉంటుంది. వర్తమాన సమయంలో విశ్వం అయితే పెరుగుతూ ఉంది, కానీ అనైతికత పెరిగిపోతూ ఉంది. నైతికత విలువలు లేవు, మరి పూర్తిగా క్రమశిక్షణ లేదు, పద్ధతులు లేదు. మూల మూల కారణము ఏంటంటే చరిత్ర నిర్మాణము అనేది చేసుకోవాలి అన్న ఆలోచన ఎవరికి లేదు. డబ్బులు, చదువు అనే కానీ ఫ్యాషన్స్, ఆంగ్లేయుల యొక్క యొక్క ప్రభావము కూడా ఉంటూ ఉంటుంది. పాశ్చాత్యుల యొక్క కల్చరల్ ఎక్కువగా సొంతం చేసుకుంటూ ఉన్నారు. ఈ కారణం వల్లే పిల్లలు, విద్యార్థులు పతనమైపోతూ ఉన్నారు. ఈ మూడు సంస్థానాల ద్వారా కూడా ఉత్తమమైనటువంటి స్థితిని చేరుకోగలిగేదే అన్నిటికంటే గొప్పది శిక్ష. శిక్షణ అంటే చదువు. చదువు ద్వారా తల్లిదండ్రులు, టీచర్సు, సమాజము వరిష్టమైనటువంటి వాళ్ళ యొక్క సాంగత్యము, మరి సాధు సన్యాసుల యొక్క ప్రేరణ సాంగత్యము ఉంటుంది. పూర్వకాలంలో గురుకులాల్లో విద్య నేర్చుకుంటూ ఉంటే గురువు ఆధ్యాత్మిక జ్ఞానము, స్థూల జ్ఞానము వారిని చరిత్రవంతులుగా తయారు చేయటానికి మరి యుద్ధ విధానము, సంకల్పాలు, భాష అన్నీ నేర్పుతూ ఉండేవాళ్ళు. కాబట్టి ఉమ్ర దరాజు ప్రజలు కూడా చరి చారిత్రక మానవులుగా ఉండేవాళ్ళు. మరి కాబట్టి ఇప్పుడు వాతావరణము వీళ్ళకు ప్రాణ ప్రేరణాదాయకంగా ఉంటూ ఉన్న కారణం వల్ల వ్యవహారంలో, ఆచరణలో కూడా తప్పులు అనేది వస్తూ ఉంటున్నాయి. మరి ఆచరణ మాధ్యమం నుండి శిక్షకులు కూడా అర్థం చేయించాలి. కిషోర అవస్థ నుండి యువ అవస్థ ప్రభావితం అవుతూ ఉండేది టీచర్స్ యొక్క ప్రభావాన్ని బట్టి, స్కూల్ యొక్క వాతావరణాన్ని బట్టి. తమ తమ ఆచరణను బాగు చేసుకోవటం, చరిత్రవంతులుగా తయారవటము, మన యొక్క ఆచరణ అనుకరణ పిల్లలపైన పడుతుందన్న ఇంగిత జ్ఞానం కూడా ఈ రోజుల్లో విద్యార్థులకు, టీచర్స్ కూడా లేనే లేదు. కాబట్టి మనము ఏదైతే మరి అపరాధాలు చేస్తూ ఉన్నామో అంతిమంలో పిల్లలకు ఈశ్వరుడు యొక్క భక్తి ప్రేరణ అనేది ఇస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక శిక్షణ తప్పనిసరి. కాబట్టి ఈరోజు ఏదైతే మరి తప్పనిసరిగా మరి విద్యాబుద్ధులు నేర్పుతూ ఉన్నారో అది ఎంతవరకు వీళ్ళని తీసుకొని వెళ్తుందో అనేది ఆలోచించండి. ఎంతకాడికి చదువు ధన సంపత్తిని పోగు చేసుకోవటమే కాదు, మంచి ఆలోచనలను తీసుకొచ్చే విధంగా ఉంటుంది అని ఆసక్తికరంగా ఉంటుంది. మహాత్మా గాంధీ కూడా అదే అనేవాళ్ళు. సత్యమైనటువంటి శిక్షణ మానవుడి యొక్క శరీరం మీద, మనసు మీద, ఆత్మ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. స్వర్గీణ వికాసము కూడా, సర్వగుణ వికాసము కూడా లభిస్తుంది. వీళ్ళని చరిత్రవంతులుగా చేయగలుగుతారు అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా ఎవరైతే మరి పూర్తిగా శిక్షణ అనేది పొందుతూ ఉంటారు, ఇస్తూ ఉంటారు పెద్దవాళ్ళు, చిన్న విద్యార్థులకి, టీచర్సు, తల్లిదండ్రులు, గురువులు, వాతావరణము ఇవన్నీ కూడా వీళ్ళ మీద ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. కాబట్టి మీరు ఎంతవరకు ఏ విద్య ఎంతవరకు తీసుకొని వెళ్తుంది, ఎంతవరకు వెళ్ళాలన్న లక్ష్యం మీరు పొందితే లక్ష్యం అనుసారంగా లక్షణాలు కూడా వస్తూ ఉంటాయి. తల్లిదండ్రులు ప్రభావం పిల్లల మీద పడుతుంది అంటే తల్లిదండ్రులు కూడా ముందు వారిని వారు సరిదిద్దుకోవాలి. వాళ్ళు ఏ మార్గానికి వెళ్తున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అని, ఎలా మాట్లాడుతున్నాము, ఎలా వ్యవహరిస్తున్నాము అనేది మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే మరి శిక్షణ అంటూ ఉన్నారో ఆధ్యాత్మికంగా ఎదుగుదల అయితేనే శారీరక, మానసికంగా, సామాజికంగా కూడా ఎదుగుదలన వస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు అవేర్నెస్ కలిగి ఉండండి, ఎరుకలో ఉండండి, ఆలోచన సక్రమంగా చెయ్యండి అని చెప్పటం అందుకనే సాధ్యమవుతుంది. కాబట్టి బేహద్దు పిల్లలకి బేహద్ తండ్రి బేహద్దు మాటలు చెప్తూ ఉన్నారు. బేహద్దుగా అనంతము, బేహద్దు అంటే అనంతము, ఈ విద్యను నేర్చుకోవాలి అని అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్దుకే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాజు బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానాన్ని మీరు కూడా అర్థం చేసుకొని ఆధ్యాత్మికంగా ఎదుగుదల అనేది పొందండి అని చెప్పడం జరుగుతూ ఉంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.